మనం ఈరోజు చేసుకోబోయేది టమాటో డ్రై ఫిష్ కర్రీ. చాలా బాగుంటుంది. ముందుగా బౌల్లో ఆయిల్ హీట్ చేసి నీట్గా కడుక్కున్న డ్రై ఫిష్ని వేసుకొని ఎర్రగా అయిందాక వేయించుకోవాలి. తర్వాత అదే బౌల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, సాల్ట్, మునక్కాయలు, టమాటో వేసి ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత చిక్కుడుకాయలు వేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత పసుపు, కారం వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని బాగా దగ్గర పడేదాకా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి.